Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప ఆలయమునందు శనివారం విశిష్టాది పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మాల ధరించిన స్వాములకు, భక్తులకు రెడ్డన్నపాలెం గ్రామస్తులైన కాసు కోటిరెడ్డి కుమారులు కాసు బ్రహ్ భాస్కర్ రెడ్డి, కాసు ఆదినారాయణ రెడ్డి, కాసు బ్రహ్మారెడ్డి అన్నదాన కార్యక్రమంను నిర్వహించారు. రెడ్డన్నపాలెం గ్రామంలో సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ అయ్యప్ప స్వామి అభిషేకం, కలశ పడిపూజా మహోత్సవం వీరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు కూడా తెలియచేస్తూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నారు. ఉభయదాతలకు ఆలయ కమిటీ సభ్యులు శాలువా, మెమెంటో అందజేసి సత్కరించారు. సాయంత్రం జరుగు పడిపూజా కార్యక్రమం వద్దకు ఆలయం వద్ద నుండి ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.